ఈరోజు దేవుని వాగ్దానము రెండవ పేతురు మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆలకిస్తున్నారా? విశ్వాసులు ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా జీవించకూడదు అనేదే నేర్పిస్తుంది కృప. నాకు రక్షణ వచ్చింది కదా అని నీ ఇష్టం వచ్చినట్లు లోకములో జీవిస్తాను అంటే కృప ఒప్పుకోదు. కృప ఏమి నేర్పిస్తుంది అంటే పాపానికి, స్వార్థానికి, సాతానుకు దూరముగా ఉండమని అంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, మంచితనము కలిగి ఉండాలి, ఓర్పు, సహనము, తగ్గింపు, ప్రేమ, సమాధానము కలిగి ఉండాలి. కృప నేర్పిస్తుంది. ఇవన్నీ కలిగి ఉండడం క్రీస్తులో ఆత్మీయముగా జీవిస్తున్నామనడానికి రుజువు.